Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలు ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్న వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద rythu bharosa డబ్బులైతే రైతుల ఖాతాలో జమ అవుతున్నాయండి. సో ఈ రోజు కనుక డేట్ కనుక చూసుకుంటే మనకైతే పద్నాలుగో తారీఖు గురువారం రోజు నవంబర్న వచ్చేసి మనకైతే లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. సో మొత్తానికి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే వ్యవసాయం సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద rythu bharosa నిధులైతే మనకైతే జమ చేస్తామని వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తంగా వచ్చేసి ఏ రోజు నుంచి ఏ రోజున వచ్చేసి డబ్బులు అయితే జమ చేస్తుంది ఈసారి మన రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, దానిపైన మనమైతే మాట్లాడుకోవచ్చు ఈ రోజున. అదేవిధంగా చాలామంది రైతులు ఏమంటున్నారంటే ఈసారి లిమిట్ అనేది పెడతారా, లేదంటే గత ప్రభుత్వం ఇచ్చిన విధంగానే ఈసారి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుందా లేదని చాలామంది రైతన్నులు అయితే అడగడం అయితే జరుగుతుంది. సో ఈరోజు అందరికైతే నేనైతే క్లారిటీ అయితే ఇచ్చేస్తాను కాబట్టి వీడియో మాత్రం మీరైతే చూడండి. అలాగే rythu bharosa update కూడా మనమైతే ఈరోజు ఈ వీడియోలో పూర్తి మాట్లాడుకుందాం. సో ఈ వీడియో మాత్రం మీరైతే లాస్ట్ వరకు చూడండి. అలాగే కొత్తగా ఛానల్ని చూసే రైతన్నలు ఎవరైనా సరే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాబ్ అయితే చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే rythu bharosa కానీ, రైతు రుణమాఫీ, రైతు బీమా, rythu bandhu ఏ అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్లో మీరైతే తెలుసుకోవచ్చు. ఓకేనా? ఇలాంటి అప్డేట్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా చూసుకుంటే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద పంట వేయక ముందు మనకైతే గత ప్రభుత్వం ఇచ్చే విధంగా అయితే కనిపించింది. ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏకంగా పంట వేసిన తర్వాత కూడా అయితే డబ్బులు అయితే రావట్లేదని చాలామంది ఆవేదన అయితే చెందుతున్నారు. అదేవిధంగా పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు అయితే బయట నుంచి అప్పు తెచ్చి ఈసారి పంట వ్యవసాయం చేస్తాం చేస్తున్నారు మనకైతే తెలుస్తుంది. మొత్తానికి వచ్చేసి రైతన్నలకైతే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు అయితే జమ చేస్తున్నామని వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఏదైతే వాళ్ళు సంవత్సరం పాటు ఏదైతే ఉందో హామీలు అవన్నీ మేమైతే నెరవేరుస్తామని చెప్పారు. మనకి డిసెంబర్ తొమ్మిది వస్తే దాదాపు సంవత్సరం అయితే అయిపోతుంది కాంగ్రెస్ ప్రభుత్వం మన తెలంగాణలో వచ్చిన తర్వాత. సో ఇప్పటి నుంచి వచ్చేసి మన తెలంగాణలో ఏదైతే పెండింగ్ పథకాలు ఉన్నాయో అవన్నీ అమలైతే చేస్తామని చెప్పారు. దీంట్లో భాగంగానే రైతన్నల కోసం rythu bharosa పథకం కింద ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు కూడా జమ చేస్తామని హామీ అయితే ఇచ్చారండి. సో మొత్తంగా మన తెలంగాణలో ఒక కోటి యాభై తొమ్మిది లక్షల ఎకరాలు అయితే ఉంది. సో మొత్తంగా rythu bharosa డబ్బులు ఇవ్వాలనుకుంటే ఏడు వేల ఐదు వందల అరవై కోట్ల దాకా ఖర్చు అవుతుందట. సో ఈ డబ్బులు వచ్చేసి మనకైతే రైతన్నల ఖాతాలో ఈ నెల నుంచి వచ్చే నెల ఏదైతే డిసెంబర్ పదో తారీఖు వరకు ఉందో ఆ రోజు వరకు అయితే పూర్తి స్థాయిలో జమ చేస్తామని హామీ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మనకైతే డబ్బులు అయితే జమ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా ఈసారి లిమిట్ కనుక చూసుకుంటే ముందుగా ఎనిమిది ఎకరాలు ఉన్న రైతన్నలకైతే rythu bharosa ఇస్తారట. దాని తర్వాత ఎనిమిది నుంచి పదిహేను ఎకరాలు ఉన్న రైతన్నలకైతే మరోసారి అయితే ఈ rythu bharosa సంబంధించిన డబ్బులు అయితే ఇస్తామని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. సో దీనిపైన మీ అభిప్రాయం ఏందో వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే వీడియోని ఇప్పుడు దాకా లైక్ చేయకపోతే లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ పొందవచ్చు. Thank you.